Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక మహనీయుని జీవితంలోని మౌలిక విషయాలను చర్చించుదామనుకుంటున్నాను. నాడు ఆయన పుట్టుక ఓ అంటరానితనం, ఆయన బాల్యం అమానుషపు నిబంధనలకు నిదర్శనం, ఆయన ఉన్నత విద్యకు ఊహించని కఠోర శ్రమ, ఆయన దీక్షితకు అనుకోని వివక్షతలు ఎన్నెన్నో. ఎక్కడ పుట్టామా అన్నది కాదు, ఎలా బ్రతికామా అన్నది కాదు ముఖ్యం, ఎన్ని ఇబ్బందులకు గురి అయ్యామన్నది కాదు ముఖ్యం, ఎలా అవరోధించామనేదే ముఖ్యం. పట్టుదల, కృషి, శ్రమ, ధైర్యం తోడుంటే సాధ్యం కానిది ఏదీ లేదు. అందుకు నిదర్శనమే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జీవితం. Is a dynamic person. ఆయన జననం ఓ అంటరానితనం. వాళ్ళ నాన్న చేతి ఏలు పట్టుకొని నడక నేర్చిండు. అయిన వాళ్ళందరూ అందరినీ అల్లారుముద్దుగా చూసుకున్న బాల్యంలో ఎవరితో ఎలా ఉండాలో చెప్పడానికి తల్లి కూడా లేదు. బయట తోటి పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళినా వాళ్ళు దూరం పెట్టేవారు. ఎందుకో అర్థం కాని స్థితి. పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలంటే క్లాస్ రూమ్లో కూర్చొనే పరిస్థితులే లేవు అతనికి. కనీసం దాహం వేసి నీళ్లు తాగాలన్నా ఎవరో ఒకరు వచ్చి చేతిలో నీళ్లు పోస్తే తాగే దుస్థితి. ఆయన ఇలాంటి అవమానాలు, ఆనాటి అరాచకాలు, కుల వివక్షతలను కూలదోయాలంటే చదువే ఆయుధమని నమ్మి న్యాయవాది అయ్యిండు. ఉన్నత ఉద్యోగాలు అధిరోధిస్తూ ఆదర్శవాదిగా స్వతంత్ర భారతానికి రాజ్యాంగ నిర్మాతగా నిలిచిండు. ఆయన మేధాశక్తి అపూర్వం. అందుకే అట్టడుగు స్థాయి నుండి భారత అవని గర్వించే స్థాయికి ఎదిగిండు. పరిస్థితులు ఎలాంటివైనా, స్థితులు ఎలాంటివైనా పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదంటూ నిరూపించి నిదర్శనంగా నిలిచిండు. స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం అంటూ ఎన్నెన్నో అంశాలను ధనిక పేద, స్త్రీ పురుష విభేదాలు లేకుండా అందరూ సమానమే అంటూ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే పాలకులు అంటూ దేశ అధినేత అయిన ప్రథమ పౌరుడి నుండి మొదలు బలహీనమైన దివ్యాంగుడి వరకు ఒకే ఓటు హక్కుతో సమానమని చాటి చెప్పిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. రాజ్యాంగం రూపొందించిన 6 దశాబ్దాలు దాటినా రాజ్యాంగానికి లోబడి దేశంలోని ప్రతి పౌరుడు నడుచుకుంటున్నామంటే ఇప్పటికీ అనుసరిస్తూ ఆచరిస్తున్నాము. ఎంతటి ముందు చూపో అతనిది. అందరూ ఆదరించి, ఆరాధించే, ఆకర్షించే శిల్పిగా మారాలంటే ఎన్నెన్నో సమ్మెట దెబ్బలు తినాలి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మానసికంగా ఎన్నింటికో గురి అయినా తన లక్ష్యాన్ని వీడలేదు. అందుకే అందరికీ ఆదర్శంగా నిలిచిండు.
తన కుటుంబమా దేశమా అంటే దేశం వైపే నిలబడిండు. కనుకనే మహనీయుడిగా మన అందరి మదిలో నిలిచాడు. వ్యక్తిగత వికాసాన్ని పెంపొందించాలంటే విలువైన వాటి మధ్యలో ఉండడం కాదు, విలువ తెలిసిన విలువ తెలిపే వాటితో ఉంటే వస్తుంది. అందుకే అంబేద్కర్ గారి చేతిలో ఎప్పుడూ ఒక పుస్తకం ఉంటుంది. ఒక మంచి పుస్తకం 100 మంది మంచి స్నేహితులతో సమానం. అందుకే ఒంటరి ఫీల్ కాలే, అంటరాని వాడు అని అవమానంగా అనుకోలే. అందరిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిండు. ఒక సంఘ సంస్కర్తగా సమాజంలో సమతుల్యం వైపుగా బాటలు వేసిండు. నేటి సమాజం దళిత గుండెల్లో ఆరాధ్య దైవంగా మారిండు. నేటి యువతకు ఆదర్శంగాను, మహామేధావులకు మంచి పుస్తకంలా చిరకాలం జీవిస్తాడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ లాంటి మహనీయులు ఎందరో ఎన్నెన్నో కష్టాలు ఒడిదుడుకులను ఎదుర్కొంటేనే ఆదర్శంగా నిలబడ్డారు. కాబట్టి నేటి రోల్ మోడల్గా తీసుకోవడానికి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జీవితం ఒక ఆదర్శం. మనకు కావలసిన ప్రాథమిక విద్య, వైద్యం అందుబాటులో ఉన్నప్పటికీ మనం సరిగ్గా ఉపయోగించుకోవడం లేదా? మన స్థితులు మార్చుకోవడానికి మరెవరో రావాలా? మన పరిస్థితులు మార్చడానికి మనమే ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే పరిపక్వత తప్పక సత్యం. నాడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా నేటి నీ స్వ స్వ ఆలోచనలకు పరిస్థితులు అడ్డంకులు కావని, పట్టుదల కృషిలే ప్రధానమని, ప్రగతి వైపుకు ప్రయాణం చేద్దామని ప్రతి ఒక్కరం ప్రమాణ స్వీకారం చేసుకుందాం. Thank you so much friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.
One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురిగ్గా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే? ఏది ఇటు సైడ్ చూపించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గలీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో.
ఫ్రెండ్స్, ఒక రివ్యూ.
స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఏదైనా టాపిక్ వస్తే ఓ చిన్నప్పుడు నేను ఇలా ఉంటాను, అలా ఉండేవాడిని, పెద్దయిన తర్వాత ఎంత అందంగా ఉంటాను, అరే ముసలితనంలో ఎలా ఉంటాను అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పుడు జ్ఞాపకాలను మరియు పెద్దయిన తర్వాత ఎలా ఉంటారో మీ రూపాన్ని మీరే స్వయంగా చూసుకొని మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఆనందపడవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? AP Quick app. AP Quick app Play Store నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వరకు ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకుంటూ సంతోషపడవచ్చు తెలుసా? రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా? One review. అరే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా? అయితే ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి వర్డ్ మీనింగ్ను తెలుసుకోండి. ప్రతి సెంటెన్స్ను ఎలా మాట్లాడాలో అలాగే ఎలా రాయాలో తెలుసుకోండి. Improve your English and speaking to English.
One review. మీ పిల్లలకు సరియైన న్యూట్రిషన్, ప్రోటీన్స్ అందడం లేదని బాధపడుతున్నారా? సరిగా తినడం లేదని చింతిస్తున్నారా? ఎదుగుదలలో ఎలాంటి తేడా లేదని టెన్షన్ పడుతున్నారా? అయితే టెన్షన్ వీడండి, చింతను తీసేయండి, అలా బాధపడకండి. అన్ని రకాల ఆహార పదార్థాలలోని పోషక విలువలన్నీ కూడా జూనియర్ హార్లిక్స్లో ఉన్నాయి. 2 సంవత్సరాల నుండి 6 సంవత్సరాలలోని పిల్లలలో ఆహార లోపాన్ని అధిగమించడానికి హార్లిక్స్ ఎంతగానో సహాయపడుతుంది. హార్లిక్స్ ఫ్లేవర్ వెనీలాను చాక్లెట్గా ఉండడంతో పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారు. హార్లిక్స్ తాగిన పిల్లలలో యాక్టివిటీ ఎక్కువ కనబడుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, నిపుణులు కూడా నిర్ధారించిన విషయం. ఇది అన్ని షాపులలో అవైలబుల్గా దొరుకుతుంది.
One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోనీ తెలుగు మ్యాట్రిమోనీ. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని 100% మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing,
mobile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలో ఉన్న తెలుగువారి అందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలు కలిపిన వివాహ వేదిక Telugu matrimony. So visit again.
One review. మీకు విషయం తెలుసా? గేమ్స్ ఆడే పిల్లలే కాదు, చదివే పిల్లలు, పాడే పిల్లలు, నాట్యం చేసే పిల్లలు, ఇలా చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడానే లేదు. పెద్దవారు కూడా బూస్ట్ తాగవచ్చు. బూస్ట్లోని న్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పోషకాలు, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి శరీరాన్ని దృఢంగానే కాదు, ఎప్పటికప్పుడు ఉత్తేజంగాను మెదడును చురుగ్గాను చేయడంలో బూస్ట్ ఎంతో ఉపయోగదాయకం. అలాగే టీలోనూ కొంచెం బూస్ట్ కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా? This is secret of my energy also.
One review. Telugu సాంస్కృతిక సంప్రదాయాలు తెలుసుకున్నటకు, తెలుగు సంవత్సరంలో వచ్చే పండుగలు, సెలవులు, తిథులు, నక్షత్రాలు, శుభ సమయాలు, శుభముహూర్తాలు, రాశి ఫలాలు, కాలాలు, కార్తలు తెలుసుకున్నటకు ఎవరిని అడగకుండానే మన ఫోన్లోనే తెలుగు క్యాలెండర్ 2025 పంచాంగ యాప్ నుండి తెలుసుకోవచ్చు. నేటి పంచాంగం అనగా ఈరోజు గ్రహస్థితులు ఏంటో, అలాగే గౌరీ పంచాంగం, భార్గవి పంచాంగం, ఇతర పంచాంగాలు, ఆధ్యాత్మికమైన విషయాలైన అలివేలు మంగ, గోవింద పురాణాలు, అన్ని దేవుళ్ళ భక్తి గీతాలు, దేశంలోని దేవాలయాల సమాచారాలు, శిష్యజన పాదదోషాల నివారణలు, నూతన నామకరణాలు చేసుకున్నటకు ఈ యాప్ చాలా అవసరం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ పెడుతున్నాను, నచ్చితే డౌన్లోడ్ చేసి చూసుకోండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లె నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు, ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.